ఇక పెన్షన్ రావాలంటే ఏడ్చుకుంటూ పెడతాను. అంటే ఇంత బతుకు బతికి, ఇంత సేవ చేసి, ఇంత పొజిషన్ అనుభవించి డెఫినెట్గా కొంత ఆ గ్యారంటీ ఆ లైఫ్లో ప్రశాంతంగా ఉండడమే కాదు, గౌరవంగా బతికే పద్ధతి ఉండాలని కోరుకుంటున్నాను వ్యక్తిగా. ఈ ఈ government government of Telangana policy ఏంది, గవర్నమెంట్ ఆఫ్ ఏముందో వద్దు వద్దులే, నేను ఆ లోతులకు పోయిన మాత్రం తప్పకుండా నేను సింగరేణి కార్మికుడు. పాపం జీతం వచ్చినప్పుడు తొంభై వేలు లక్షల రూపాయలు వస్తుంది, మూడు వేల రూపాయలు పెన్షన్ ఉంటుంది. ఆర్టీసీ కార్మికులకు పెన్షన్ ఉండదు, జస్ట్ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఉంటుంది. ఇవాళ రేపు ఇవాళ రేపు ఒక మామూలు మనిషి ఒక కారు ఉన్నవాడికి మూడు వేల రూపాయలు పట్టుకునే ఖర్చు అవుతుంది. అంటే చాలా దీనంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను నాకు రెండు పాత్రలు వస్తాయి, మీకు తెలుసు శంకరనారాయణ గారు. అధికారంలో ఉండగా కూడా నాకు గనుక ఈ సమస్య మంచిగా అనిపిస్తే ఆ సమస్య మీద మాట్లాడేటువంటి గుణం ఉన్నోడు నేను. పదవి ఉంది కదా నేను నోరు మూసుకుండాలి పరువు అయితే కాదు. రెండోది, నేను మేము అనేక విషయాలు ఇక్కడ కొట్టాను, మీరు అంత అవగాహన లేక మాట్లాడతారు. కానీ ఎందుకు కేసీఆర్ గారితో ఇంత మీకు గ్యాప్ ఏర్పడంటే చాలా అడుగుతుంది, ఎందుకంటే గిదికి ఏర్పడింది. రెండు వేల పదిహేనులో మీకు ఐడియా ఉండాలి, రెండు వేల పదిహేనులో మున్సిపల్ కార్మికులు సమ్మె చేసింది. వాళ్ళ జీతభత్యాలు జస్ట్ ఎయిట్ థౌసండ్ రూపీస్, ఎనిమిది వేల రూపాయలు ఉన్న వాళ్ళు ఇవాళ సమ్మె చేస్తే అయ్యో పాప పిలిపించి ఒక మూడు వేలు నాలుగు వేలు పెంచాల్సింది పోయి వాళ్ళు మొత్తం నా రాజ్యంలో సమ్మె చేయడానికి ఆస్కారం అని చెప్పి మొత్తం కథం పట్టించింది. పదిహేను వందల మంది కార్మికులు తీసేసి అప్పుడు నేను ఆర్థిక మంత్రి తీసుకుపోయిన నా బాధ్యత కాబట్టి ఇచ్చే పొజిషన్ నేను ఉన్నోడిని ఇవ్వ ఇస్తా అని చెప్పి చెప్పాలి, కానీ చెప్పలేకపోయినా, ఎందుకంటే మాకు ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి. తీసుకుపోయి అడిగినా, అయ్యా ఈ సమస్య న్యాయమైంది, అయినా ఈ సంఘం మనది, మనం పెట్టిన సంఘం, మనం దీన్ని గెలిపించినాం, చేయాలంటే నో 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 అన్నాడు. నో నో అంటే మీరు నమ్మరు, వాళ్ళ ఇంటికి వచ్చి ఏడిసిండు మొత్తం, మనిషి చచ్చిపోతే ఎట్లా ఏడిసినట్టు ఏడిసిండు. ఏడిస్తే చెల్లించిపోయి నేను ఇప్పుడున్న పరిస్థితులలో మీరు మురికిని మురికిని కడిగి నీ జీవితాన్ని త్యాగం చేసి ఇతరుల జీవితాలకు వెలుగునిచ్చేవాడు నువ్వు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు నువ్వు, నీకు తప్పకుండా అండగా ఉంటాయని చెప్పి మీకు తెలుసు కదా. పది పదిహేడు వందల మంది కార్మికుల్ని మళ్ళీ తీసుకోవాలని చెప్పి వాళ్ళు మీటింగ్ పెడితే ఆ మీటింగ్ పోయలేదు. మీటింగ్ పెడితే ఉండరా వీడు పీకుతా అన్నాడు. ఉండరా అంటే మా ముఖ్యమంత్రి పట్టు ఉండరా పీకుతా అంటే వారు ఉంటే ఉంటాడు, పీకితే పీకుతాడు, మీ ఇష్టమని చెప్పాడు. అంటే అట్లా ఆర్టీసీ కార్మికులు అప్పుడు కూడా అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీ ఇష్యూ పట్ల కూడా మాలాంటి వాళ్ళం ఎక్కడొక్కడ అడుగుతాం సందర్భం వచ్చినప్పుడు. నేను మాలాంటి వాళ్ళు అడగకపోతే ఎవరు అడగడు కూడా. కాబట్టి ఇది అధికారం ఉన్నావా ప్రతిపక్షం ఉన్నావా మాకు ఇంపార్టెంట్ కాదు, సమస్య న్యాయమైందా కానీ ఇంపార్టెంట్. ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎక్కువ కొట్లాడతాం, అధికార అధికార పక్షం ఉన్నప్పుడు ఏమైందంటే బయటికి కనబడే కానీ కొట్లాట మాత్రం ఉంటుంది. కొట్లాట ఆల్వేస్ మీకు మ్యాథమెటిక్స్ లో కామన్ ఫ్యాక్టర్ ఉంటుంది చూసావా, రాజేంద్ర ఈటల రాజేంద్ర అంటే వారికి కామన్ ఫ్యాక్టర్ కొట్లాట గుర్తుపెట్టుకోండి. అంటే this this That way నేను బాధ ఉంటా. కాబట్టి నేను ఇప్పటిదాకా మా మీరందరూ మాట్లాడుతున్నారు, నాకు వేరే ఇంకో ఇంకో మీటింగ్ ఉంది కాబట్టి అర్థం చేసుకుంటారు. నిండు మనసు ఆశీర్వదించండి. శశభిషలు పెట్టకండి. మళ్ళా మీరు నేను ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా అట్లా చేయకూడదు సుమా. మీరు బాగా చెప్తా, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ సమస్య పరిష్కారం కావాలంటే కూడా నాలాంటి మాట్లాడడం రాదు, గుర్తుపెట్టుకోండి. ఇక మాట్లాడడం నేను తప్ప ఇక ఉండడు కూడా అధికార పార్టీ, అది కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు నిండు మనసుతో ఈ మూడు రోజుల పాటు కష్టపడి గెలిపించాలని చెప్పుకుంటూ భారత్ మాతకి జై.